నమస్తే మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో మరో ఎన్నికకు రంగం సిద్ధమవుతోంది. విశాఖ జిల్లాలోని స్థానిక సంస్థల mlc అయిన బొమ్మన బోయిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇటీవల సాధారణ ఎన్నికల్లో విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి జనసేన ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. ఈ విషయం మనందరికీ తెలుసు. అంతకుముందు ఆయన ycp mlc గా ఉన్నారు. పార్టీ మారిన తర్వాత ఆయన జనసేనలోకి వెళ్లి ఎమ్మెల్యే అయ్యారు. ఈ క్రమంలోనే తన mlc పదవికి రాజీనామా చేయడంతో అక్కడ ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ ఉప ఎన్నిక కోసం jagan విశాఖ జిల్లాకు చెందిన నాయకులతో చర్చించి పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి, ఆయనకు చాలా సన్నిహితంగా ఉండే బొత్స సత్యనారాయణ పేరును అధికారికంగా ప్రకటించారు. స్థానిక సంస్థల mlc ఎన్నికల ఉప ఎన్నిక నేపథ్యంలో జిల్లాకు చెందిన పార్టీ నేతలతో jagan వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే బొత్స పేరు ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయంతో ఈ mlc ఎన్నికను వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పైగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి పూర్తి మెజార్టీ కూడా ఉంది. అందుకే తమ సిట్టింగ్ సీటును ఎలాగైనా నెగ్గి పరువు కాపాడుకోవాలని jagan సీనియర్ నేత అయిన బొత్స సత్యనారాయణ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఇక మొన్న ఎన్నికల్లో బొత్స భార్య బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ ఎంపీగా పోటీ చేసి భరత్ చేతిలో ఏకంగా 5 లక్షల ఓట్ల తేడాతో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. వాస్తవంగా చూస్తే బొత్స ఎత్తుగడ సూపర్ అని చెప్పాలి. బొత్స గెలిస్తే ఖచ్చితంగా jagan తన ఆధిపత్యం నిలుపుకున్నట్లవుతుంది. ఇక్కడ వైసీపీ తరఫున బొత్స గెలిస్తే ఖచ్చితంగా అది బాబు పవన్కు పెద్ద ఇబ్బంది అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకవేళ వైసీపీ స్థానిక సంస్థలకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులను తమ వైపుకు తిప్పుకొని కూటమి అభ్యర్థి గెలిస్తే అది jaganకు పెద్ద షాక్గానే చెప్పాలి. నాకు తెలిసి ఈసారి jagan పొరపాటు చేయడు అనుకుంటున్నాను. ఎందుకంటే బొత్స సత్యనారాయణ ఎప్పుడైతే ఎంపిక చేశాడో అందులోనే jagan వ్యూహం దాగింది. సో ఈ గెలుపుతో jagan మళ్ళీ తన ఉనికిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి ఆల్ the best చెప్తోంది BVR TV official.